దామచర్ల కీర్తి ఒంగోలు సర్వాభివృద్ధి. దామచర్ల కీర్తి ఒంగోలు స్వర్ణాభివృద్ధి. అత్యంత ప్రజాదరణ పొందిన నేతగా ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ ప్రజల్లో నమ్మకమైన నాయకునిగా గుర్తింపు. ఇచ్చిన మాట కోసం ప్రజలకు అండగా, విద్యావంతునిగా నియోజకవర్గం అభివృద్ధి కోసం నూతన ప్రణాళికలు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఐదు వందల కోట్లకు పైగా అభివృద్ధి పనులు. నేడు అంతే ఉత్సాహంతో ఒంగోలు రూపురేఖలు మార్చనున్న ఎమ్మెల్యే డీజే. నియోజకవర్గం అభివృద్ధి, ప్రజల శ్రేయస్సు లక్ష్యంగా పనిచేస్తున్న జననేత దామచర్ల. ఒంగోలు నీటి కష్టాల తొలగింపు, ప్రతి ఒక్కరికి నివేశన స్థలం కోసం ఎమ్మెల్యే దామచర్ల కృషి. ప్రజల కోసం నిత్యం రాజకీయ పోరాటం. ప్రజానేతగా ఆయన నిత్యం ప్రజల పక్షం. తమ సమస్యలు ఏమున్నా తీర్చేస్తారని ఆ ప్రజలకు ఆ నాయకునిపై నమ్మకం. ఇచ్చిన మాట కోసం నిత్యం పరితపించే మనస్తత్వం ఆయనది. అభివృద్ధి, ప్రజాశ్రేయస్సు లక్ష్యంగా తన పాలన ఉండాలనే సంకల్పం. అందుకోసం నిరంతరం ప్రజల్లో ఉంటారు. ప్రజల సమస్యలను తెలుసుకుంటారు. వారిలో ఒకరిగా కలిసిపోయి వారి కష్ట సుఖాలలో తోడుగా నిలుస్తారు. అన్నా అనే పలకరింపుతో, నేనున్నాననే సమాధానంతో ఆ ప్రజలకు అండగా నిలుస్తారు. ఏ కష్టం వచ్చినా తనను నమ్ముకున్న వారి కోసం ఎంతవరకైనా వెళ్లేందుకు సిద్ధపడతారు. తన పాలనలో వందలాది కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేయటంతో పాటు తనపై నమ్మకం పెట్టుకున్న ప్రజలందరి సంక్షేమం కోసం ఆయన బాధ్యత తీసుకున్నారు. యువకులు, మహిళలు, వృద్ధులు, అన్ని వర్గాల ప్రజల ఆశీస్సులతో దాతృత్వ గుణం, మంచి మనస్సు, ప్రజల కోసం చలించిపోయే మనస్తత్వం, మరలా మరలా నీ నాయకత్వమే మాకు కావాలి అని ప్రజాదరణ పొందిన జననేతగా పేరు పొంది తన బృహత్తర కార్యాచరణతో తన నియోజకవర్గంలో ఎప్పుడూ చూడని అభివృద్ధిని చేసి చూపించి నేను మీవాడిని అని నమ్మకాన్ని కలిగిస్తున్న తెలుగుదేశం పార్టీ ఒంగోలు నియోజకవర్గం శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావుపై ప్రత్యేక కథనం. కుటుంబ రాజకీయ వారసత్వానికి ఎక్కడా మాట రానీయకుండా రాజకీయాలలో తన ప్రత్యేకతను చాటుకుని ప్రజాసేవే లక్ష్యంగా ముందుకు వెళుతున్న నాయకుల్లో ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ప్రత్యేక వ్యక్తిత్వం కలవారు. నిత్యం ప్రజల శ్రేయస్సు కోసం పరితపించే మనస్తత్వంతో ప్రజాపాలనను అందిస్తున్నారు. కుటుంబ పెద్ద మాజీ మంత్రివర్యులు దామచర్ల ఆంజనేయుల నుంచి రాజకీయ ఓనమాలు నేర్చుకున్న అనుభవంతో ప్రజలతో మనం ఉంటే ఆ ప్రజలే మనకు అండగా ఉంటారనే సిద్ధాంతాన్ని అనుసరిస్తూ దామచర్ల జనార్దన్ రావు తన రాజకీయ అడుగులు ప్రారంభించారు. టంగుటూరు మండలంలోని తూర్పు నాయుడుపాలెం నుండి తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులుగా, ఒంగోలు శాసనసభ్యులుగా ఆయన అనుభవం ప్రజలకు సేవలనందించేందుకు ఎంతగానో దోహదపడుతుంది.
ప్రజల కోసం నిత్యం రాజకీయ పోరాటం. ఒంగోలు నియోజకవర్గంలో నెలకొని ఉన్న అసాధారణ పరిస్థితులను ఎదుర్కోవటంలో అనేక మంది రాజకీయ నాయకులు పలు దఫాలుగా విఫలమైనారు. ఫలితంగా ప్రజలు కష్టాలను, ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. ఇదే సమయంలో ప్రజల కష్టాలను, వారు పడుతున్న బాధలను గమనించిన దామచర్ల జనార్దన్ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ప్రజల కష్టాలను దూరం చేయాలని భావించారు. రెండు వేల పన్నెండు అసెంబ్లీ ఉప ఎన్నికల్లో పోటీకి ప్రయత్నించినా కొంత వెనకడుగు వేయాల్సి వచ్చింది. అయితే తనను నమ్ముకున్న ప్రజలు తాను పదవిలో ఉంటే మంచి చేస్తారనే ఆశయంతో ఎదురుచూస్తున్న నియోజకవర్గ ప్రజల కోసం ఎంత దూరమైనా వెళ్లాలనే మనస్తత్వం కలిగిన దామచర్ల జనార్దన్ నాటి నుంచి ప్రజలకు అండగా ఉంటూ వారి సమస్యలను తెలుసుకుంటూ నిత్యం ప్రజల కోసం పనిచేశారు. ఈ క్రమంలో రెండు వేల పద్నాలుగులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో సమీప ప్రత్యర్థిపై అఖండ మెజారిటీతో విజయం సాధించారు. తనను నమ్ముకున్న ప్రజల కోసం ఇచ్చిన మాట ప్రకారం ఒంగోలు నియోజకవర్గాన్ని రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సమయంలో స్వర్ణాభివృద్ధి చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో ఒంగోలు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా సుమారు నలభై వేల ఓట్ల మెజారిటీతో గెలుపొంది తన పాలనలో అందించిన అభివృద్ధిని మరింత కొనసాగించేందుకు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ సిద్ధమైనారు. స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు గురువారం డాక్టర్ జి శ్రీనివాసరెడ్డి గారు లివర్ ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్ అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, Sundari Bhavan road, Ongole. Cell nine zero six three double four three seven zero seven.